90 ఏళ్ల పెద్ద ఆయనకు వాళ్ళ ఆవిడ ఇంకా 16 ఏళ్ల పడుచు పిల్లలాగే కనిపిస్తుంది. ఆ బామ్మకు ఆయన ఇంకా కుర్రాడిగానే కనిపిస్తాడు. మొదటిసారి వారు ఒకరికొకరు ఎదురుపడినప్పుడు వచ్చిన ఫీలింగ్ కాస్తైనా మారకుండా చివరి వరకు అలాగే ఉంటుంది. అది కదా ప్రేమంటే. ఆమెకు కాస్త ఆరోగ్యం బాగలేకపోయినా మోకాళ్ళ నొప్పితో బాధపడే ఆ పెద్దాయన ఎలాంటి కష్టం అనుకోకుండా అన్ని పనులు ఆయనే చేస్తూ స్వయంగా ఆమెకు గోరుముద్దలు తినిపిస్తూ ఆమెపై ఉన్న ప్రేమను తెలుపుతాడు. అది కదా ప్రేమంటే. వాళ్ళు ప్రేమించుకునే రోజుల్లో ఎప్పుడూ కలుసుకునే ఫేమస్ షాలిమార్ హోటల్కి ప్రతి వీకెండ్ వెళ్ళి టీ తాగి కాసేపు కబుర్లు చెప్పుకుంటారు. వాళ్ళు తిరిగిన పార్కుల్లో ఇప్పుడు కాలక్షేపం చేస్తారు. వాళ్ళు అప్పట్లో కాలేజ్ బంక్ కొట్టి చూసిన సినిమాల్ని ఇప్పుడు బాల్కనీలో కూర్చొని చూస్తూ పాత రోజులను గుర్తు చేసుకుంటూ తెగ మురిసిపోతారు. ఇది కదా ప్రేమంటే. ప్రేమకు ఎప్పుడూ మారిపోవడం తెలియదు. మారిపోయేది ప్రేమెలా అవుతుంది? తన వారి కోసం ఏమైనా చేయిస్తుంది, ఎంతటి కష్టమైనా ఇష్టంగా అనిపిస్తుంది. అవసరమైతే తన కోసం ఎంతవరకైనా తగ్గొచ్చు అనిపిస్తుంది. అది కదా ప్రేమంటే. ఒకరి ఇష్టాలను మరొకరు గౌరవించడంలో ప్రేమ ఉంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో ప్రేమ ఉంది. ఉదయం జరిగిన చిన్న గొడవ రాత్రి ఆమె కాళ్ళు నొక్కడంతో సర్దుమణుగుతుంది. ఆమె ఆయనకు ఇష్టమైన బ్రాండ్ పెగ్గు కలపడంతో ముగిసిపోతుంది. అది కదా ప్రేమంటే. ప్రేమ ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. కాలాన్ని బట్టి మారితే అది ప్రేమ ఎలా అవుతుంది? నీకు 90 ఏళ్ళు, నాకు 93 ఏళ్ళు వచ్చినా నీపై నాకున్న ప్రేమ ఇలాగే ఉంటుంది. రవ్వంతైనా తగ్గదు. ఎందుకంటే నువ్వు నా మహారాణివి. సదా నీ ప్రేమకు బానిస. మరి ఉంటావా నా మహారాణిగా? కుబుల్ హై, నీ VennelaSatish.